జరగబోతున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రజలు స్వేచ్ఛగా, సౌభ్రాతృత్వంగా, ఎంతో అనుకూలంగా, పాజిటివ్ గా వెళ్ళి స్వేచ్ఛగా ఓటు వేసుకుని వచ్చే ప్రధానమైన సంకల్పంతో, ప్రధానమైన ఉద్దేశంతో మా గౌరవ సిపి గారు వారి ఆదేశాల మేరకు ఈరోజు మా దగ్గర ఉండేటువంటి పారామిలిటరీ ఫోర్స్ని ప్లస్ దాంతోపాటు మా దగ్గర కన్సర్న్ ఏసీపీ గారు అయినటువంటి ప్రసాద్ గారు, అలాగే మా గురుప్రకాష్ ఇన్స్పెక్టర్, మాకు నున్న ఇన్స్పె ఇన్స్పెక్టర్ గారు, అందరూ ఇన్స్పెక్టర్లు కలిసి వారి సిబ్బందితో సహా ఈరోజు పెరేడ్ చేయడం జరుగుతుంది. ఈ పెరేడ్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే, ఫుట్ మార్చ్, ఫ్లాగ్ మార్చ్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే, మాకు ఇంతమంది ఫోర్స్ ఇంకా ఉన్నారు, ఇంకా ఫోర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. లోకల్ పోలీసే కాదు, స్థానికంగా ఉండేటువంటి పోలీసే కాకుండా పారామిలిటరీ ఫోర్సెస్తో మేము ఈ రకమైన చేసే ఉద్దేశం ఏంటంటే, మీకు ఒక కాన్ఫిడెన్స్ రావాలి. ప్రజలందరికీ నేను కోరేది ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ రావాలి. స్వేచ్ఛగా ఉన్నాం మనం, సో మనకి ఏ రకమైన ఆటంకాలు లేవు, ఎవరికి దేనికి ఇది లేదు. సో మీకు మా మీరు మాకు సహకరిస్తే, ప్రజా సహకారం ఉంటే మా పోలీసు సిబ్బంది ఎంతో ఉత్సాహంగా ఇంకా యాక్టివ్గా పనిచేయగలుగుతాం. మీ సహకారం మనకు అవసరం. అందుకనే మా గౌరవ సిపి గారు ఎంతో ఫ్రెండ్లీ పోలీస్ పెట్టి దాన్ని నిత్య నిరంతరం కూడా దాన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా దాని పర్యవేక్షణ మా ఏసీపీ గారు కానీ మేము కానీ చూడటం జరుగుతుంది. ఫ్రెండ్లీ పోలీస్గా ఉన్నప్పుడు మేము ప్రజలతో మమేకమై పనిచేస్తాం. మాకు వారి దగ్గర నుంచి సహకారం కోరుకుంటున్నాం. సో కాబట్టి ఈ ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా to indicate something from our side to the in the mind of the public that elections అనేవి చాలా చక్కగా సక్రమంగా జరుగుతాయి, ఏ రకమైనటువంటి డౌటే లేదు. అందుకు మీ అందరి సహకారం నాకు కావాలని ఈ మీడియా సమక్షంలో నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.